ఈరోజు ఒక ఆసక్తికర పరిణామం కనిపించింది. విశాఖలో విశాఖ స్టీల్ ప్రైవేటైజేషన్ వ్యతిరేకించుకుంటూ నిర్వహించిన అఖిలపక్ష సమావేశంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నిత్యం ద్వేషించే ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు షర్మిల గారు వైసీపీ సీనియర్ నేత బొత్స సత్యనారాయణ గారితో కలిపి ఒకే వేదిక పంచుకున్నారు. ఒకే వేదిక మీద ఇద్దరు కూడా పక్కన పక్కన సీట్లలోనే కూర్చొని ఆసీనులయ్యారు. వీళ్ళతో పాటు సిపిఐ నుంచి రామకృష్ణ గారు, సిపిఎం నుంచి శ్రీనివాసరావు గారు అండ్ మిగిలిన ప్రజా సంఘాల నుంచి కూడా ఒక అఖిలపక్ష సమావేశం నిర్వహించారు. అందులో వీళ్ళందరూ భాగస్వాములయ్యారు. ఇంట్రెస్టింగ్గా కనిపించింది. ఇందు కొన్ని రోజుల కిందే బొత్స సత్యనారాయణ గారు ఒక కీలకమైన పిలుపిచ్చారు. విశాఖ స్టీల్ ప్రైవేటైజేషన్కి వ్యతిరేకంగా పోరాటం చేయడానికి, ఉద్యమాలు చేయడానికి వైసీపీ సిద్ధంగా ఉంది. కలిసి వచ్చే వాళ్ళందరూ కూడా కలిసి వస్తే వాళ్ళని కలుపుకొని వెళ్ళి ఉద్యమం చేస్తాము అన్నారు. ఈ క్రమంలో ఈరోజు షర్మిల గారు, బొత్స సత్యనారాయణ గారు, సిపిఐ, సిపిఎం నాయకులు, మిగిలిన కమ్యూనిస్టు అనుబంధ సంఘాలు, కార్మిక సంఘాలు వీళ్ళందరూ కూడా వేదిక మీద ఆసీనులై విశాఖ స్టీల్ని రక్షించుకోవాల్సిన అవసరం గురించి మాట్లాడుతూ ఉండడం <clears throat> interesting. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ విశాఖ స్టీల్ ప్రైవేటైజేషన్ కార్యక్రమంలోనే అన్ని పార్టీలను కలిపి ఏమైనా కనుక I mean పరిమితం ఇక్కడి వరకే అవుతారా, లేకుంటే రాబోయే రోజుల్లో కూడా ప్రజా వ్యతిరేక ఉద్యమాలకు కలిసి వస్తే అందరితో కలిపి ఉద్యమాలు చేయడానికి వైసీపీ సిద్ధమేనని చెప్పి చెప్తారా? చూడాలి, ఆసక్తికరం. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు కూడా జగన్ జగన్ గారు కూడా ఇప్పటికే ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయడాన్ని తీవ్రంగా వ్యతిరేకించారు. ఇది రాజకీయ పరమైన కోణంలో కాకుండా ఇది ప్రజా కోణంలో చూడాలి. మాతో కలిసి వచ్చి అందరినీ కలుపుకునే నిరసనలు చేస్తాం, దీక్షలు చేస్తాం, ఉద్యమాలు చేస్తాం, ఏ స్థాయి వరకైనా వెళ్తాం. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవ్వరు తీసుకున్నా పర్వాలేదు, మళ్ళీ వెనక్కి తీసేసుకుంటామని చెప్పి చెప్పారు. సో రాబోయే రోజుల్లో వైసీపీ మరికొన్ని పార్టీలతో కలిపి ఉద్యమాలు చేయబోతుందా? ఆ మేరకు కార్యాచరణ సిద్ధం చేసి పెడుతూ ఉన్నారా? విశాఖ స్టీల్ ప్రైవేటైజేషన్ వ్యతిరేక ఈ వేదిక అనేది దానికి ఒక బేస్ ఏర్పాటు చేయబోతూ ఉందా? వైసీపీని, జగన్ గారిని తీవ్రంగా ద్వేషించే షర్మిల గారు, బొత్స సత్యనారాయణ గారు ఒకే వేదిక పంచుకొని, మిగిలిన కమ్యూనిస్టు పార్టీలు కూడా ఒకే వేదిక పంచుకొని ముందుకెళ్ళడం ఇంట్రెస్టింగ్. సరే, రాజకీయాలకు అతీతంగా ప్రజా వ్యతిరేక ఉద్యమాలు నిర్మితమైతే సంతోషమే. ప్రజా వ్యతిరేక ఉద్యమాలు నిర్మితమై ప్రజా వ్యతిరేక నిర్ణయాలను కనుక గట్టిగా నిరసించుకొని గట్టిగా కలిసికట్టుగా పోరాటం చేసి అల్టిమేట్గా అందరి గోలు ప్రజాసేవే కావాలి కదా. సో కీలకమైన విషయాలు అందరూ కలిసి ఫైట్ చేస్తే డెఫినెట్లీ ఆహ్వానించదగ్గ పరిణామమే. చూద్దాం.